గుంట కల్లోడా
మరి బైబిల్ సహాపు ఆ చెంబు గుంజుకున్నాడు, మెడపై కట్టెబెట్టి సగనపుతున్నాడు.
అవనయ్యా. ఆ ఆ ఆహా
అమ్మా దాసు వాళ్ళారా, ఓ ప్రతారి వాళ్ళారా, నాయన రైతులాలా, నేను రాజువేలే రాజునయ్యా. హా దైవమా, రాజువేలే రాజుని బైబిల్కి రాజ్యం ఇచ్చాను, దేశం ఇచ్చాను.
కొట్టని వాడు కావాలి వాడు.
ఇప్పుడు నుండి మనగా వాందే రాజు మహారాజా. పోతానము పోతానము రాధాకృష్ణ రాధాకృష్ణ, మేము ఆ ఊరెళ్ళి పోతానము రాధాకృష్ణ.
పోతాను పోతాను రాధాకృష్ణ పోతాను
నమో నారాయణ. ఊరెళ్ళి పోతున్నాము రాధాకృష్ణ. దేవా ఊళ్ళే తల్లు లాలా రాధాకృష్ణ రాధాకృష్ణ, మా పైన దయ రాధా రాధాకృష్ణ.
రాధాకృష్ణ రాధాకృష్ణ
అవరా పోతానము పోతానము రాధాకృష్ణ రాధాకృష్ణ, పల్లెల్లి పోతానము రాధాకృష్ణ, పోతానము పోతానము ఆ నమో నారాయణ. దేవా పల్లె తల్లు లాలా రాధాకృష్ణ రాధాకృష్ణ, మా పైన దయ రాధా రాధాకృష్ణ.
రాధాకృష్ణ రాధాకృష్ణ
అమ్మా ఆటకోయిలా పాపలాల మంత్రిబాలాల రాజాది రాజులు రైతులాల, మేము పోతానమయ్యా అని అనుకుంటా వస్తుంటే ఆ యొక్క ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కలకల పెడతా ఉన్నారయ్యా.
ఆహా
మరి పురేంద్ర పట్టణం విడిచిపెట్టి అడవికి చేరుకున్నాము.
ఆహా
అడవిలో లేళ్ళు కుందేళ్ళు దుప్పులు బరబోతులు పెద్ద పావులు పెంజర్లు ఉన్న ఘోరమైన అడవి.
చాలా అన్యాయం.
కూతేడు పావు నుండి సెలవచ్చామయ్యా. అయినా కానీ నరాజంగలి పాలున్నది, ఈ పాలకి వచ్చాము. భగవంతా నీదే భారముగా మా పాదాలు పెట్టి మానభోగా, భగవంతా నీదే భారముగా. అవునా కొండ వంటిది వాస గొడుగు వంటిది నీడా, కొండ వంటిది వాస గొడుగు వంటిది నీడా, కొండాని విడసి నా కోతి బతుకాయే.
అయ్యో భగవంతా నీదే భారముగా
అవునారు శంభు కాటి పశువులు పదివేలు, ఉచ్చంబు కాటి పశువులు పదివేలు, రుచాలి విడిసిన పచ్చి రీతైతే
భగవంతా నీదే భారమురా, నా భాగాలు నీతోటి మానుభావమురా, భగవంతా నీదే భారమురా.
ఆ బాబాను
ఆ దైవమా, వృక్షాన్ని వదిలిన పక్షి బతుకు బాగా యాది భగవంత, కొండలు విడిచిన కోతి బతుకు బాగుపోయిందని చెప్పని అడవికి చేరుకున్నాము.
ఆ ఆ ఆ
ఓ చంద్రారేఖ దేవి, బ్రహ్మ రాసిన రాత విష్ణు గీసిన గీత మానవుని గీత మానవులు కాంత చంద్రారేఖ దేవి
నాథా ప్రాణేశ్వర ఆహా
కొడుకులా బాబా కట్టుకొని అడవి దాటి పోవగా పోవగా ఊరన్నా పల్లెన్న కలిసాను.
కలిసిన
మరి కలిసిన కానీ ఆ కనబడ్డవనిగా తనుల కాళ్ళ పైన పడి అంబలి గంజి పట్టుకొని తాగుదాం పదవు అని మేము అడవిలో చేరిపోతున్నాము.
కర్మమెటులానుందో గాని కాకతీరా మానునా
ధర్మమెటులా ఉందో గాని కాకతీయ కావునా.
రాత రాసిన దేవదేవ రాత ఎటులా రాసివా
శివ నమో నారాయణ.
తల్లి ఎంత నోమినాదో దేవుడెటులా రాసెనో
తల్లిటులా నోమినాదో దేవుడిటులా రాసెనో,
తల్లి నోమిన నోము తప్పదు దేవుడు రాసిన రాత తప్పదా.
తల్లి నోమిన నోము తప్పది బ్రహ్మ రాసిన రాత తప్పది.
రాత రాసిన బ్రహ్మాదేవా రాత ఎటులా రాసివా
రాసిన బ్రహ్మదేవో రాతయుడులా రాతివా,
పసి బిడ్డ తల్లిని నేను పాలింతారాలనా.
పసి బిడ్డ తల్లిని నేను పాలిందారాలనా.
ఆ తల్లి ఎంత నోమెను దేవుడెంత రాసెను దైవమా నీకే వందనాలు తండ్రి అనుకుంటూ శృంగారమైన అడవిలో శృంగారమైన అడవిలోకెళ్ళి ఆ భగవంతుని ప్రార్థించుకుంటే వెళ్ళగా ఒక గడియ వాయి రెండు గడియలాయే, రెండు మూడు ఐదు గడియలు, ఐదు మూడు ఎనిమిది గడియలు మనగా వైనాది.
ఆ ఆ ఆ
ఎనిమిది గడియలు ఎప్పుడు పోయినాదో పసిబిడ్డ తల్లిని బాలింతరాలను కొడుకులకు సరిపాయ మాత్రం ఇస్తా ఉన్నది. వాళ్ళ దాహము తీరుతున్నది గాని పట్టడన్నము లేకపాయ నాకు బడగా నాయన చాలా ఆకలవుతున్నదమ్మా. నాదన ప్రాణానాద నాదన ప్రాణానాద రాగా రాధయ్య నాదాయానిడా
చంద్రారేఖ
నాదన ప్రాణానాద
నాదా రామయ్య నా ప్రాణాధిరా.
పసిబిడ్డ తల్లి నేనేనా పాలించరాను నాదా, పసిబిడ్డ తల్లి నేనేనా.
స్వామి
ఫలితరాలనున్నానా పసిబిడ్డ తల్లిని నేనా.
వారము రోజులు గడుసే పట్టేటన్నము దొరుకాదాయే, వారము రోజులు గడుసే.
పట్టేటలకు దొరకాదాయే అరము రోజులు గడితే.
పసిబిడ్డ తల్లినయ్యా నాదా
జయ రామయ్య వే రామ.
రామా.
రామ రాఘవ రామ రామ.
పసిబిడ్డ తల్లిని బాలింతరాలని వారం రోజుల బట్టి అన్నము లేక నా నాలుకైనా తూపకు తల్లాడుతున్నది.
భవనం
నడకల్లో అరిప్రాదము లాంటి ఆ ప్రాధాలు అనగా అరిదేవుడు అనగా వచ్చినది.
భవనం
అరిటాకు సందమున్న పాదాలకైనా రాళ్ళు మనగా తాకి నెత్తురు వెళ్తున్నదయ్యా.
భవనం
ఆకలి బాధకు ఆగలేకపోతున్నా.
భవనం
కాస్త అన్నమైతే నేను భుజించి మీ ఎంబడి వస్తానని నాకు మనసు కలుగుతున్నది.
అడవుల నుంచి రాజ్యాన్ని వదిలిపెట్టి సతీపతీకమై కొడుకులా ఎత్తుకొని కలకల ఏడ్చుకుంటా
అవను
ఆహా,
కలకల ఏడ్చుకుంటా అడవికి వచ్చామండి.
అవను
అడవిలో నీళ్లు లేవు, అన్నం లేదు.
అవును.
ఆరవ రోజులు పదహారు పూటలయ్యా.
ఆ
భవనం.
ఆరవ రోజులు పదహారు పూటలు అన్నం లేకుండా అల్లాడిపోతున్నాం. అయినా కలచంద్రారేఖ దేవి.